Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకు నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా కోళ్ళ వరకు గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయండి. నేను గ్రూప్లో పోస్ట్ చేస్తే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. సో అందులో జాయిన్ అవ్వడంలో మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా డైరెక్ట్గా మన ఛానల్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుందండి. మన ఛానల్కి సంబంధించినటువంటి నెంబర్ అయితే స్టార్టింగ్లో వచ్చే ఇంట్రో వీడియోలో, అదేవిధంగా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి రాఘవ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే ఒంగోలు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ అండి. బ్రదర్ ఈ వీడియోలో తూర్పు జాతికి సంబంధించినటువంటి పుంజులు, అదేవిధంగా ఒక విడికాల పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగిందండి. వాటి యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలు అనేది మీరు తెలుసుకోగలుగుతారండి. ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి మొట్టమొదటి Punju యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకినెమలండి. ఇది మెట్టవాటంకి సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 22, దీని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీ, వయసు విషయం చూసుకున్నట్లయితే 15 నెలలకు సంబంధించినటువంటి Punju అని చెప్పారండి. 15 మంత్స్ ఏజ్డ్ గల పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే 10,000 చెప్తున్నారండి, 10,000 రూపీస్గా. ఇప్పుడు చెప్పేటువంటి ఏ Punju ధర కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, ఖచ్చితంగా వాటిల్లో అయితే డిస్కౌంట్ అయితే ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు లేట్ చేయకుండా మిగతా పుంజుల యొక్క వివరాలు కూడా తెలుసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెండో Punju వచ్చేసి ప్యూర్ విడికాలకు సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. దీనికైతే డీటెయిల్స్ అయితే తెలుసుకున్నాం. ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి Punju యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కోడి కాకగా చెప్పారండి. ఇది విడికాలకు సంబంధించినటువంటి Punju. దీనికి ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 23 దాకా వస్తుందని చెప్పారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 నుంచి 4 కేజీ మధ్యలో ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే 20 మంత్స్ అండి, 20 నెలలు వయసు కలిగినటువంటి పుంజుగా చెప్పారు. ఇది ఆల్రెడీ 3 టైమ్స్ విన్నర్ అండి, 3 సార్లు అయితే నెగ్గిందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క ఫైనల్ ధర విషయం చూసుకున్నట్లయితే 13,000 చెప్తున్నారండి, 13,000 రూపీస్గా. చెప్పిన ధర అయితే ఫిక్స్డ్ ధర అయితే కాదండి, ఖచ్చితంగా వాటిల్లో అయితే డిస్కౌంట్లు అయితే అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మూడో Punju యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకిడేగ్గా చెప్పారండి. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 22.5, దీని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీ, దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే 17 నెలలకు సంబంధించినటువంటి పుంజుగా చెప్పారండి. 17 మంత్స్ ఏజ్ గల పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది ఆల్రెడీ 1x winner అండి, ఒకసారి అయితే నెగ్గిందని బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. ఇది వచ్చేసి మెట్టవాటంకి సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే 9,500 చెప్తున్నారండి, 9,500 రూపీస్గా. చెప్పిన ధరలు అయితే ఫిక్స్డ్ ధరలు అయితే కాదండి, ఖచ్చితంగా వాటిల్లో అయితే డిస్కౌంట్లు ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి నాలుగో Punju యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే నెమలిగా చెప్పారండి. ఇది రిచ్ వాటంకి సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. దీని యొక్క హైట్ విషయం చూసుకున్నట్లయితే 23 అండి. బరువు విషయం చూసుకున్నట్లయితే 4.5 కేజీ వరకు అయితే ఉంటుందని చెప్పారండి. 4.5 కేజీ గల పుంజండి. ఇది డబుల్ బాడీ కిందకైతే వస్తుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది ఆల్రెడీ 3x winner అండి. 3 సార్లు అయితే నెగ్గిందని చెప్పారు. ఒకసారి అయితే 1.5 లక్షకి, ఇంకోసారి అయితే 50,000కి, ఇంకోసారి కూడా 50,000కి అయితే నెగ్గిందని చెప్పడం జరిగింది. ఇది రిచ్ వాటికి సంబంధించినటువంటి పుంజండి. ఇది అవుట్ అండ్ అవుట్ టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. క్వాలిటీ విషయంలో తప్పిని విషయంలో మాత్రం మీకు ఎటువంటి డోకా లేదండి. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే 17 నెలలు అండి. 17 మంత్స్ ఏజ్ గల Punju ఇదైతే. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే 20,000 చెప్తున్నారండి, 20,000 రూపాయలుగా. చెప్పిన ధరలు అనేది ఫిక్స్డ్ ధరలు అయితే కాదండి, ఖచ్చితంగా డిస్కౌంట్లు అయితే అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చివరిగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఐదో Punju యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే నల్లకట్టు అబ్రాస్గా చెప్పారండి బ్రదర్ మనతో. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 23. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే 13 నెలలకు సంబంధించినటువంటి పుంజుగా చెప్పారండి. 13 నెలలకు సంబంధించినటువంటి Punju అండి. 13 మంత్స్ ఏజ్ గల Punju. దీని యొక్క బరువు వచ్చేసి 3 కేజీల పైన ఉంటుందండి. ఇది తూర్పు క్రాస్లో వచ్చినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే 5,500 చెప్తున్నారండి. 5,500 రూపీస్గా. చెప్పిన ధరలు అయితే ఫిక్స్డ్ ధరలు అయితే కాదండి, ఖచ్చితంగా వీటిలో అయితే డిస్కౌంట్లు అయితే అవైలబుల్ ఉంటాయని చెప్పారు. అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉందండి. పాసిబుల్ ఉన్న ఏరియాస్ ప్రతి చోటికి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. మొత్తం 5 పుంజులు అయితే చెప్పడం జరిగింది. ఒకటి వచ్చేసి రిచ్ వాటంకి సంబంధించినటువంటి పుంజండి, ఇంకొకటి వచ్చేసి విడికాలకు సంబంధించినటువంటి Punju, మరొకటి వచ్చేసి తూర్పు క్రాస్లో పడినటువంటి Punju అండి. మిగతా రెండు వచ్చేసి మెట్టవాటంకి సంబంధించినటువంటి పుంజులు అండి. మొత్తం 5 పుంజులు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజులు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలని ఉద్దేశం కానీ మీకు కానీ కలిగినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి పుంజులకు సంబంధించినటువంటి ఫొటోసు, వీడియోస్ పెట్టించుకుని తప్పని వీడియోలు అన్నీ చూసుకొని మీకు ఓకే అనుకున్న తర్వాత ఆధార్ ప్రూఫ్స్ అన్నీ పెట్టించుకొని పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చండి. ట్రాన్స్పోర్టేషన్ ప్రతి చోటకి అందుబాటులో ఉందండి. ట్రాన్స్పోర్ట్ ఉన్న చేసే ప్రతి ప్లేస్కి అయితే అవైలబుల్ ఉన్న ప్లేసులకి అయితే చేస్తానని చెప్పారు బ్రదరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజులు ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే బ్రదర్కి కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Okay friends, thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.